ఆ తర్వాత నేను మళ్ళీ వైజాగ్ వచ్చి రెండేళ్ళైంది. నేను తిరగని వీధి లేదు, చూడని సందు లేదు. ఈ రెండేళ్లలో లేపేశా, ఇరవై రెండు మందిని లేపేశా.
లేపేసట అది ఇరవై రెండు మందిని.
ఏ ఆపో, ఎందుకు నవ్వుతున్నావురా?
కసాయోడు మేకలను నరికేసినట్టు షేర్ ఆటోలో మనుషుల్ని కుక్కేసినట్టు ఇరవై రెండు ఇరవై మూడు అని పెంచుకుంటూ పోతున్నావు. ఊళ్ళో వచ్చే పోయే వాళ్ళందరినీ ఎర్రి పప్పలు చేసేది నేను, నువ్వు నన్ను ఎర్రి పప్పలు చేస్తున్నావా? పోవయ్యా. ఏదో పదివేల రూపాయలు ఇస్తావు కదా బండికి జూ కట్టొచ్చని ఆశపడి నేను వస్తే ఈనేవాడు ఎర్రి పప్పు అయితే గాడిదలు కొమ్ములు వచ్చాయని కథలు చెప్పేలా ఉన్నావు నువ్వు. తమ్ముడు, ముందు నువ్వు నీ జుట్టు కట్ చేయి, ఆ తర్వాత మనుషుల బేకలు కట్ చేయి.
ఆగరా.
అరే అరే తొందరపడకు సుందరవదనా. ఏమైంది? ఎంతసేపు నువ్వు మాట్లాడావు, నేను విన్నాను కదా. రెండు మాటలు నేను మాట్లాడితే నువ్వు వినలేవా? ఎందుకు టెన్షన్ అయిపోతావు? లోపల పెట్టవయ్యా, ట్రిగ్గర్ నొక్కేమంటే టప్పని లేచిపోతాను. నేను పెట్టేశాను కదా, నువ్వు పెట్టేయి. భయంతో బేదులైనా బయటికి తెలియకుండా ఉండడానికి దీన్ని షూలుగా వేసావా? చాలా thanks. Okay. ఎందుకు సార్ పగలే దీపం?
ఆఖరి పుల్ల, ఇంకో పెట్టెక్కడుందో వెతికే ఓపిక లేదు.
కరెక్టే సార్. Diet sir.
అగ్ని జ్ఞానానికి ప్రతిరూపం. పొగ తాగని వాడు దున్నుపోతే పుట్టున్.
సోది మొదలైంది.
నీ జీవితంలో ఎప్పుడైనా చావును చూసావా?
ముప్పై ఏళ్ళు వచ్చే చావును చూడకుండా ఎలా ఉంటాను సార్?
ఎన్ని?
రెండు సార్.
రెండు. ఎప్పుడు?
రెండు సంవత్సరాల క్రితం.
ఎవరు?
మా తాతయ్య sir, very good grandpa sir.
ఎలా?
రాత్రి నిద్రపోయారు, పొద్దున్నే లేవలేదు సార్.
తర్వాత?
పోయిన సంవత్సరం సార్.
ఎవరు?
మా నాన్న సార్, చాలా మంచి నాన్న సార్.
ఎలా?
రాత్రి నిద్రపోయారు, పొద్దున్నే లేవలేదు సార్.
ఏంట్రా రాత్రి నిద్రపోయారు పొద్దున్న లేవలేదు, రాత్రి నిద్రపోయారు పొద్దున్న లేవలేదు, రాత్రి నిద్రపోయారు పొద్దున్న లేవలేదు. వాళ్ళు నిద్రలో పోతే నువ్వు చూడమేంట్రా? చావురా, రక్తం రా, మాంసం రా. మా అమ్మ గొంతు కోసుకుపోయి ఫౌంటైన్ లాగా రక్తం రావడం నువ్వు చూసావా? నేను చూశాను రా. మా తాత తల తెగిపోయి అలా పడుండు నేను చూశాను రా, నేను చూశాను రా. ఒక్క నిమిషం. I witness my first death at age of ten. నాకు పదేళ్ల వయసులో నా మొదటి చావు చూశాను. అప్పుడు ఈ సేమ్ బాక్స్, ఈ సేమ్ బాక్స్ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. ఈ బాక్స్లో ఈ బాక్స్లో రెండు రబ్బర్లు, రెండు క్రయాన్ పెన్సిళ్ళు, మూడు కోడి ఈకలు, ఇంకా ఎన్నో ఉండేవి. వాటన్నిటికంటే వాటిని నాకు ఇచ్చిన అంజలి నా పక్కనే కూర్చొని ఉండేది.
రే, ఈ అడవిలో నన్ను ఎక్కడికి రా తీసుకెళ్తున్నావు?
వెయిట్ చెయ్యమ్మా, పైకి రా చెప్తాను. రా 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 రా.
విషయం ఏంట్రా? రే, ఇంత దూరం తీసుకొచ్చా విషయం ఏంటిరా?
అది ఇక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు, వాణ్ణి నీకు ఇంట్రడ్యూస్ చేద్దామని.
ఈ అడవిలో నీకు ఫ్రెండా? ఎవరది?
మిస్టర్ టైగర్.
పులా? పులి వైల్డ్ యానిమల్ నీకెలా ఫ్రెండ్ అవుతుంది?
నీకు పిల్లి ఫ్రెండ్ ఉందిగా?
అవును.
నీకు పిల్లి ఫ్రెండ్ అయితే నాకు పులి ఫ్రెండ్. గర్ల్స్ కి పిల్లి, బాయ్స్ కి పులి. Tiger is nothing but big cat. పెద్ద పిల్లి పులి.
నిజంగానే చెప్తున్నావా?
రా ఇంట్రడ్యూస్ చేస్తాను.
మీకెవరైనా ఒక అమ్మాయి ఎదురై పది మాటలకు ఒకసారి నువ్వు నిజంగానే చెప్తున్నావా అంటే తను నా అంజలే సార్. తను ఆ మాట అనకుండా అస్సలు ఉండలేదు.
ఎక్కడ్రా నీ ఫ్రెండు?
ఉండు, నేను వెళ్ళి పిలుచుకొస్తాను. మిస్టర్ టైగర్, మిస్టర్ పులి, ఎక్కడున్నారు? నేను ప్రభాకర్ని, త్వరగా రా. నేను పిలిచేశాను, వాడు వస్తాడులే.
చాలా సేపు అయింది, ఎప్పుడురా వస్తాడు?
అయ్యయ్యో, నేను మర్చిపోయాను.
ఏం మర్చిపోయావు?
వాడు ఈ టైంలో నిద్రపోతాడని నిన్నే చెప్పాడు.
నిద్రపోతే ఏంటి, లేపు చెప్పు.
వాడు నిద్రలో కలలు కంటాడు. అది పెద్ద ఎడారి గురించి పెద్ద కల. అది చాలా దూరం ఉంటుంది, చాలా సేపు పడుతుంది. కల అయిపోగానే వాడే వస్తాడులే, అప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేస్తానే.
నిజంగానే చెప్తున్నావా?
మనం కిందకెళ్ళి రైల్వే బ్రిడ్జ్ మీద ఆడుకుందామా?
నేను తను చేపట్టుకుని తన గురించి ఆలోచిస్తూ వెళ్తూ ఉండేవాణ్ణి. తను నా చేపట్టుకుని నేను చెప్పిన ఆ లేని పులి గురించి తలుచుకుంటూ వస్తూ ఉండేది. ఆ లేని పులి ఎప్పుడూ ఆ లేని ఎడారి గురించి కలలు కంటూ ఉండేది. అదే సార్ మా రిలేషన్షిప్. మీకేమైనా అర్థమైందా?
ఎదవ ప్రశ్న అంటే ఇదేరా ఎదవా. అర్థమైనట్టుగా ఉంది కానీ అర్థం కాలేదు సార్.
అర్థం కాలా?
అవును సార్.
మీకు అర్థం కాకపోతే ఏంటి సార్,
మరి ఎందుకురా అడిగావు?
నాకు అర్థమవుతోంది.
హే ఆగు,
ఏంటి?
లైట్ పైకెత్తి చూపించి చూద్దాం.
ఎప్పుడూ మన జీవితంలో సంతోషంగా గడిపే ఘడియలు మనకు తెలియకుండానే గడిచిపోతాయి. కానీ ఆ రోజు నన్ను అదృష్టం వరించింది.
ప్రభాకర్.
నా జీవితంలోని ముఖ్యమైన క్షణాన్ని నేను సంతోషంగా చూస్తూ ఉండిపోయాను.
అంజలి,
There was a girl who was tall and thin and fair. Her hair, her hair was the color of ginger.
There was a girl who was tall and thin and fair.
There was a girl who was tall and thin and fair. Her hair, her hair was the color of ginger.
Her hair, her hair was the color of ginger.
Tony, come come. Hey, train వస్తుంది.
Tony అటు వెళ్తుందిరా.
Tony, Tony, stay Tony, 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 stay Tony,
Tony, Tony ఆగు టోనీ, వెళ్ళకు Tony, ఆగు Tony, అక్కయ్య ఆగు,
Anjali, Prabhakar
Tony,
వెళ్ళకు టోనీ, ఆగు, వెళ్ళకు, వెళ్ళకు టోనీ, వెళ్ళకు, ఆగు టోనీ, ఆగు, ఆగు, ఆగు,
వెళ్ళకండి, ఆగండి. ఏ అంజలి, ప్రభాకర్, మీకే చెప్పేది, వెళ్ళకండి, ఆగండి, ఆగండి. అంజలి, ప్రభాకర్ ఆగండి, ఇటండి ఇటండి, వెళ్ళొద్దు, ఆగండి,
నన్ను వదలండి టోనీ, అటు వెళ్ళండి.
ఆగండి, వెళ్ళొద్దు, ఉండండి,
టోనీని తీసుకురావాలి, టోనీని తీసుకురావాలి అంకుల్, మమ్మల్ని వదలండి ప్లీజ్, ప్లీజ్ మమ్మల్ని వదలండి టోనీ, టోనీ.
ఉండండి.
ఈ గుహలోనే నా జీవితంలో మొదటి దుర్మరణాన్ని, మొదటి చావును చూశాను. నా టోనీ కుక్కని పెంచుంటే మీకు తెలిసేది దాని చావు ఎంత బాధాకరంగా ఉంటుందని. అదొక పసిపాప చావు లాంటిది. నాన్న మిలిటరీలో పనిచేసే ఆయన ఎప్పుడొస్తారో ఎప్పుడు వెళ్తారో ఎవ్వరికీ తెలియదు. మా నాన్నకు తెలిసిన ఒకే ఒక ఆట నన్నెత్తుకొని తిప్పడం. నాకిష్టమా కాదా నన్ను అడగకుండా నన్నెత్తుకుని అలా తిప్పుతూ ఉండేవారు. ఆయన సంతోషపరచడం కోసం నాకిష్టం లేకపోయినా ఆ విషయాన్ని నేను ఎప్పుడూ ఆయనకి చెప్పలేదు.
ఆంటీ, మా నాన్న కారులో బయటికి వెళ్తున్న అంజలిని పంపిస్తారా?
తనకి ఒంట్లో బాలేదు బాబు, నువ్వు వెళ్ళిరా.
నేను జాగ్రత్తగా చూసుకుంటాను ఆంటీ.
తను నిద్రపోతోంది, జ్వరం తగ్గిన తర్వాత తీసుకెళ్ళొచ్చు, మీరు వెళ్ళిరండి.
సరే ఆంటీ.
రే ఊరుకోరా. రే ఏమిటండి పిల్లాన్ని తల మీద కొడతారు?
ఊరుకోండ్రా.
రే అల్లరి చేయకు.
రే చేతులు లోపల పెట్టరా. రే నీకేరా చెప్పేది, నా మాట విను. రే వద్దని చెప్తున్నాగా. రే అల్లరి చేసావనుకో బంతి కోరేమన్నా.
ఆగరా.
ఏ ముసల్దానా, మాట్లాడకుండా ఉండు.
చాలు. రే ఏమిట్రా బామ్మని ముసల్దాన అంటున్నావు? గౌరవం లేదా ఏంటి?
ఒరే ఒరే ఒరే.
నానా బండాపు, నానా బండాపు, నేను ఉచ్చిపోసుకోవాలి.
కొంచెం దూరం రా, వచ్చేసాం. అక్కడ ఆపుతాను, ఉండు ఉండు.
నానా బండి ఆపపోతే కారులోనే పోసేస్తాను. ఆపు, ఆపమంటున్నానా? అమ్మయ్యా,
రే మెల్లగరా.
రే రే పరిగెత్తద్దు, నువ్వు లోపల కూర్చో, నేను చూసుకుంటాను. త్వరగా పోసుకోరా.
ట్రై చేస్తున్నాను కదా, డిస్టర్బ్ చేయకు. అమ్మా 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 అమ్మ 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 తాత తాత
వద్దురా నాన్న, వద్దు, నువ్వు చూడొద్దురా, రా యువతలకి రా, వద్దమ్మా, రే వద్దురా.
అమ్మ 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 అమ్మ.
అమ్మ మాంసం ఉంది, మాంసం. అది ఇంకా ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇంకా ఆ వాసన వస్తుంది, ఆ వాసన వస్తుంది. I still smell. మామూలుగా పిల్లల్ని స్కూల్లో మొదటి రోజు చేర్పిస్తారు, కానీ మా నాన్న నన్ను చివరి రోజు చేర్పించి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆయనకి సెలవులు పూర్తయి తిరిగి మిలిటరీకి వెళ్లాల్సి వచ్చింది.
నా పేరు కనకయ్య ప్రభాకర్. అయ్యయ్యో ప్రభా, సారీరా రే రే ప్లీజ్ రా రే, తెలియకుండా చేసేసాను రా రే, నన్ను కొట్టద్దురా. ఏ సారీరా. అమ్మ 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 అయ్యో అమ్మ అమ్మ కొట్టద్దురా రే, ఏ కొట్టద్దురా.
రేయ్ ఏంట్రా పోరా అవతలకి. ఊరుకో ఊరుకోరా. ఎందుకురా వీడిని కొడుతున్నా?
నా బంతి సార్.
ఓ బంతి కోసం నీ ఇష్టం వచ్చినట్టు బాధేస్తావా? ఏడవకురా, ఏడవకు, ఊరుకో. చెప్తున్నానుగా ఏడవద్దని. ఏంట్రా చూపు? బెత్తంతో నాలుగు బాధేనంటే.
నా మొహం పగలగొన్నారు సార్.
రేయ్ ఏంట్రా అప్పుడే నిద్రపోయావేంట్రా? నీకోసం ఏం తెచ్చానో చూడరా. రేయ్ ఎరా నిద్రపోయినట్టు నటిస్తున్నావా? ఇదిగో ఈ బంతి కోసం ఆడిని బర్రిని బాదినట్టు బాధావు కదరా. బాగా నిద్రపో. ఏటి వీడి కోసం చిరిగిపోయిన బాల్ని కుట్టుకొచ్చి తీసుకొస్తే ముద్దు నిద్రపోతున్నాడేంటి? వీడికి పౌరుషం ఎక్కువే.
సార్.
ఏంట్రా?
బంతి సార్.
అది తెలుసురా.
Thanks sir.
No mention రా. రే అక్కడేం చేస్తున్నావురా?
ఆడుకుంటున్నాను సార్.
ఒంటరిగా ఆడుకోవడం ఏంట్రా? ఉన్న ఒక్కడిని బాధేసి తరివేశావు. రా మనిద్దరం కలిసి ఆడుకుందాం.
మీతో ఎవరు సార్ ఆడుకుంటారు?
అయ్యే
ఎందుకంటే మీరు తెలుగు మాస్టారు.
తెలుగు మాస్టర్ అయితే ఆడుకోవడం రాదా?
అది ఇంగ్లీష్ ఆట, దాని గురించి మీకు తెలీదు.
అంత గొప్ప ఇంగ్లీష్ ఆట ఏంట్రా చెప్పు.
There was a girl who was tall and thin and fair.
Her hair her hair what's the colour of ginger? ఓ సింతే కదరా, నాకు తెలియని ఇంగ్లీషా? కమ్రా ఇటు రారా.